అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మిని. Welcome to our channel. ఈరోజు ఎండు చేపల fry చేస్తున్నాను. ఈ ఎండు చేపల fry పప్పులో కానీ రసంలో కానీ చాలా బాగుంటుందండి. అలాగే జొన్న రొట్టెలో కూడా బాగుంటుంది. ముందుగా ఎవరన్నా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమేమి చూపిస్తాను. మనకి కావాల్సినన్ని ఎండు చేపలు తీసుకోవాలా. అలాగే 2 ఆనియన్స్, ఒక టమోటో, కొద్దిగా ఆవాల జీలకర్ర, ఇంకా దీంట్లోకి కారం, పసుపు, ధనియాల పొడి అవన్నీ వేయాల. వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఎండు చేపలు, ఆనియన్, టమోటో అన్నీ కట్ చేసిన తర్వాత ఇవి ఏంచి ఎలా క్లీన్ చేయాలో మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలా ఆనియన్ చిన్నగా కట్ చేసుకోవాలా. టమోటా కూడా చిన్నగా కట్ చేసుకోవాలా. ఇప్పుడు ఎండు చేపలు కట్ చేసుకుందాము. ఇలా తల, తోక కట్ చేసేసి ఇట్లా సైడ్కి ఉంటాయి, తీసేసుకుంటే నీట్గా ఉంటాయి చేపలు. ఇలా చేపలన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలా. ఇప్పుడు వేయించుదాం. స్టవ్ వెలిగించుకొని వేయించిన తర్వాత కడగాల. పెన్నం కాగిపోయింది, వేయించుదాం ఎండు చేపలు. ఇవి వేయించుకోవడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది. బాగా ఒట్టిగా వేగాల, వేగితే బాగుంటుంది. దానికి సైడ్కి ముక్కలు అవి అతుక్కుని ఉంటాయి కదా, ఇంకా కట్ చేసినా కూడా వేయించిన తర్వాత కడిగేసినామంటే మొత్తం బాగా క్లీన్ అయిపోతాయి చేపలు. ఏగిపోయినాయండి. ఇంత మాత్రం ఏగితే చాలు, తీసేద్దాం. పక్కకు తీసేసి తాళింపు వేయడానికి కడాయి పెట్టుకున్నాము. ఫస్ట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాము.
ఆయిల్ కాగిపోయింది, ఆవాలు జీలకర్ర వేద్దాం ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్. అలాగే ఆనియన్ వేద్దాం. ఆనియన్ వేగిపోయింది, ఇప్పుడు టమోటా వేద్దాము. కొద్దిగా ఒక చిటికెడు పసుపు, 1.5 స్పూన్ కారం వేద్దాం. అలాగే ఒక స్పూను సాల్ట్, 1 స్పూను ధనియాల పొడి. కాసేపు మూత పెట్టేద్దాం, టమాటా బాగా మగ్గిపోతుంది. మగ్గిపోయింది టమాటా బాగా. ఇప్పుడు ఎండు చేపలు కడిగి వేసేద్దాము. ఎండు చేపలు వేయించి పెట్టినాం కదా, ఇప్పుడు వాటర్లో వేసి కడిగి వేసేద్దాము. ఎండు చేపలు మనం వట్టికారం పప్పు పల్చగా చేసుకొని దాంట్లో ఒక సైడ్ పెట్టుకొని తిన్నా బాగుంటుంది, పప్పు చారులోకి బాగుంటుంది. లేదా మనం జొన్న రొట్టె చేసుకుంటే జొన్న రొట్టెలోకి కూడా బాగుంటుంది టేస్ట్ ఎండు చేపలది. ఇంకొక 2 నిమిషాలు దీన్ని మగ్గనిచ్చేద్దామండి మూత పెట్టేసి. ఆల్రెడీ చేపలు ఏం చేస్తుంటాం కదా, ఇంకెక్కువసేపు స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఉప్పు కారం పట్టేదాకా అట్లా 2 నిమిషాలు ఫ్రై చేస్తే చాలు. దాంట్లో అయిపోయిందండి ఎండు చేపల ఫ్రై. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సింపుల్. ట్రై చేసి మీకు నచ్చిందంటే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.